రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో తెలంగాణలో కుల గణన చేశామన్నారు CM Revanth Reddy. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి నూటికి నూరు శాతం చిత్తశుద్ధితో పనిచేశామన్నారు. సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా ట్యాంక్ బండ్పై ఆయన విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన చేసిన సీఎం అనంతరం రవీంద్ర భారతిలో ప్రసంగించారు. కులగణనలో ఎలాంటి తప్పులు జరగకుండా జాగ్రత్త చే తీసుకుంటామన్నారు. తాము చేసిన దాంట్లో తప్పు ఉంటే చూపించాలని కోరారు. ఇక కుల గణనకు తప్పుబడితే బహుజనులకు న్యాయం జరగదన్నారు CM Revanth Reddy.
వారసత్వంతో వచ్చిన రాహుల్ గాంధీ గారు వంద సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి దేశంలో కులగణన కోసం ఎదురుచూస్తున్న బలహీన వర్గాలకు మాట ఇచ్చినప్పుడు వారు ఈ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టడానికి నేను మా మిత్రుడు భట్టి విక్రమార్క గారు నూటికి నూరు శాతం చిత్తశుద్ధితోని పకడ్బందీగా ప్రణాళిక రచించి ఈ దేశంలో ఏ రాష్ట్రం చేయని ప్రయోగాన్ని, పనిని, జనాభాను మొత్తం లెక్కించడమే కాదు, జనాభాలో ఉన్న అన్ని కులాల యొక్క వివరాలను సంపూర్ణంగా సేకరించడం జరిగింది. ఈరోజు అందుకే ధైర్యంగా ఈ దేశంలో ఉండే అన్ని రాజకీయ పక్షాలు సూటిగా శాసనసభ వేదికగా మేము సవాలు విసిరినాం. మేం కట్టిన లెక్కలో ఒక్కటైనా తప్పుంటే చూపించండి, మేము ఖచ్చితంగా చేసిన తప్పుకు క్షమాపణ చెబుతాము. కానీ మేము చేసింది నూటికి నూరు శాతం కరెక్టు. మీ రాజకీయ ప్రయోజనానికి ఈ కులగణనను తప్పు పట్టకండి. ఒకవేళ మేము చేసిన కులగణనను తప్పు పడితే, మా లెక్కలను మీరు వక్రీకరిస్తే మళ్ళీ రాబోయే వంద సంవత్సరాల వరకు ఈ బహుజనులకు న్యాయం జరగదు, సామాజిక న్యాయం రాదు అని చెప్పి బలంగా బల్లగుద్ది వాదించి ఆనాడు సంఘాలను పిలిచి మేము మాట్లాడినాం. మేము చేపట్టిన విధానాన్ని, మేము సేకరించిన సమాచారాన్ని మొత్తం సంఘాలకు ఇచ్చినాం. మరి వారి వారసత్వంతో.